Hi friends, ఎలా ఉన్నారండి? నేను మీ హరిని. నేను నెల్లూరు నుంచి ALL INDIA CYCLE RIDE యాత్ర మొదలుపెట్టిన సంగతి మీ అందరికీ తెలిసిందేను. కాణిపాకం నుంచి అరగొండ, అరగొండ నుంచి శ్రీపురంకి అయితే వచ్చానండి. వచ్చే లొకేషన్స్ కానీ దర్శనాలు కానీ చాలా అద్భుతంగా జరిగింది. శ్రీపురం వచ్చే సమయానికైతే ఫుల్గా వర్షము, దానికి తోడు ఎక్కువగా క్రౌడ్ ఉందండి. తీరా ఏందని చూస్తే రథసప్తమి కారణంగా ఈ ఆలయంకి అయితే భక్తులు భలే పోటెత్తారు. కానీ అంత జనాభాలో కూడా పిఆర్ఓ గారు అయితే నన్ను గుర్తుపట్టి వచ్చి ఎక్కడెక్కడ తిరుగుతున్నామని అడిగి సారే దగ్గరగా ఉండైతే అమ్మవారి సేవకైతే తీసుకెళ్లి దగ్గరుండి దర్శనం చేయించారండి. నాకు చాలా ఆనందంగా అనిపించింది. మరి ఈ రోజు ఇక్కడి నుంచి అయితే నా యాత్ర అయితే మొదలెడతాను. మర్చిపోకుండా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ కొడతారని ఆశిస్తూ మీ అందరి సహకారం కోసం నేను మీ ట్రావెలర్ హరిని. తమిళనాడులోకి ఎంటర్ అయిన తర్వాత అయితే జల్లికట్టు సంబరాలు ఎంత బాగున్నాయో చూడండి అసలు. శ్రీపురం గోల్డెన్ టెంపుల్ నుంచి కాంచీపురంకి వేలూరు మీదుగా వెళ్తూ ఉంటే ఇక్కడైతే ఒక పెద్ద ఆర్చ్ అయితే కనబడింది. అరుల్మిగు బాలమురుగన్ తిరుకోయిల్ రత్నగిరి సుబ్రహ్మణ్య స్వామి యొక్క టెంపుల్ అంట. సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి పైకి వెళ్ళేటప్పుడు అయితే ఈ ఆలయము కొండ మీద ఎంతో అద్భుతంగా అయితే నిర్మించారు. ఈ కొండ కూడా నిటారుగా అయితే ఉందండి. నార్మల్ స్లోప్ టైల్ కాకుండా నిటారుగా ఉంది.
అక్కడి నుంచి బయలుదేరినప్పుడు నా సైకిల్ టైర్ అయితే పంచర్ అయిందండి. పంచర్ ఓపెన్ చేసి చూస్తే టైర్ కూడా పోయింది. ఇంకా అక్కడ దగ్గరలో ఉన్న షాప్కి వెళ్తే ఒక టైర్ అయితే మార్చుకున్నాను.
Hi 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 sir. Sir వాళ్ళు జాబ్ చేసుకుంటూ ఫ్రీగా ఖాళీగా దొరికిన సమయాల్లో వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే ఇలాగ బైక్ ట్రిప్ అయితే వెళ్తూ ఉంటారంటండి. ఇలాగ ఉండాలి ఫ్రెండ్స్ అంటే మనకే ఉంటారు, ఒకడు వస్తే ఒకడు రాడు. ఇక్కడ చూడండి అందరు కలుసుకొని పోతున్నారు. ఏదైనా ఎంజాయ్మెంట్ చేయాలంటే గ్రూప్ ట్రిప్ చాలా బాగుంటుంది. అందరిని ఒకసారి చూపిస్తాను. Hi sir. Hi hi.
Hi sir. వీళ్ళందరూ ఎంతమంది ఉన్నారో చూడండి. బైక్ ట్రిప్స్ అందరూ కూడా ఇలా ఉండాలి అసలు ఫ్రెండ్షిప్ బ్యాచ్ అంటే. ఈ విధంగా ట్రిప్ వేయాలంటే నాకు కూడా ఎంతో కోరిక ఉంది. వీళ్ళని చూస్తే మళ్ళీ ఎప్పుడైనా సరే ఈ విధంగా బ్యాచ్ అయితే ట్రిప్కి వెళ్తే బాగుండు అనిపిస్తా ఉంది. ఇంకా నా సైకిల్ అయితే ఈడ పార్క్ చేసి ఈరోజు ఈ పెట్రోల్ బంక్లో అయితే స్టే చేస్తున్నానండి. ఇది రాణిపేటలో మెయిన్ హైవేలో ఉన్న ఒక పెట్రోల్ బంక్. లోపల అడిగితే వాళ్ళు ఓకే చెప్పారు, ఇక్కడ షెల్టర్ అయితే ఉండమని చెప్పారు. Bye sir, all the best sir. Bye bye. Golden Temple నుంచి కాంచీపురంకి వెళ్ళేటప్పుడు అయితే మధ్యలో సైకిల్ టైర్ అయితే లోపల నుంచి పిన్స్ వచ్చేసి చీలిపోయింది. దానివల్ల ఎన్నిసార్లు పంచర్ వేసినా కూడా పంచర్ అయిపోతున్నాయి సరికి. అక్కడే హైవే మీద నేను ఆగిన షాప్ అతను అయితే నాతో పాటు పాపం వాళ్ళ ఊర్లో తిప్పి ప్రతి ఒక్క సైకిల్ షాప్ తిరిగారు. టైర్లు అయితే ఎక్కడా దొరకలేదండి. ఇంకా ఫైనల్గా వచ్చేసరికి నేను ఇట్లా వెళ్ళాలండి లాంగ్ అది ఇది అంటే నా యూట్యూబ్ ఛానల్ అని చెప్తే పాపము సైకిల్ షాప్ అయినా వేరే సైకిల్ షాప్ కొత్తగా ఒకటి పెట్టారు, అక్కడికి వెళ్దాం పా అని చెప్పి వెళ్తే అక్కడ కూడా టైర్లు అయితే లేవు. కానీ నాకు అయితే ఒక హెల్ప్ చేశాడండి. సేమ్ ఇదే మోడల్లో ఇదే టైర్ సైజ్ ఉన్న ఒక సైకిల్ అయితే ఆడ ఉండింది. ఆ cycle number tyre cycle number ఈ టైర్ సైకిల్ నెంబరు ఒకటే అవ్వగానే ఆ కొత్త సైకిల్ టైర్ ఉంది కదా, అది తీసైతే నాకు దానికి పెట్టేశాడు. చెప్పాడు, నీకు కాబట్టి లాంగ్ వెళ్తున్నావు, అందులోనూ ఇట్లా అన్నావు కాబట్టి మా తరపున మేము చేయగల సహాయం ఇదని చెప్పి నాకైతే ఆ సైకిల్ టైర్ ఇప్పతే వేసి కొత్త సైకిల్కి వచ్చే టైర్ని తీసి నా వెనక సైకిల్కి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వెళ్తూ వెళ్తూ ఉంటే ఆల్మోస్ట్ ఇక్కడే నాకు 2-3 గంటలు పట్టేసింది తిరిగేదానికి ఆ పంచర్ల వాటికి. నైట్ అయితే అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి దగ్గరలో అయితే ఒక పెట్రోల్ బంక్ అయితే వచ్చానండి. ఇదేమో ఆ పెట్రోల్ బంకు. అడిగాను, సార్ ఇట్లాగా నేను all India cycle ride zero బడ్జెట్తో వెళ్తున్నాను, మీరు ఏదైనా హెల్ప్ చేస్తే ఇక్కడ నేను స్టే ఉంటానండి అని చెప్తే టెంట్ వేసేదానికి కొంచెం ఆలోచించి చెప్పాను, సార్ టెంట్ లేకపోయినా పర్లేదు నేను కొంచెం ఉంటానండి, మళ్ళీ నైట్ రైడ్ కొంచెం సేఫ్ కాదు కదా సైకిల్ అది ఇది అంటే సరే అని చెప్పి నాకైతే ఇక్కడ ఒక టెంట్ వేసుకునేదానికి కూడా నిజంగానే లేదండి. ఎందుకంటే ఒకవేళ టెంట్ వేసినా కూడా పైన వర్షం అయితే పడుతూ ఉంది, అదంతా కూడా వర్షం పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇంక ఇక్కడ అనుకోండి ఈ లారీలు అవి వస్తాయంట డీజిల్ పెట్రోల్ ఫిల్ చేసేదానికి. ఇంకా నేను ఆఫీస్ రూమ్లో వెళ్ళి అడిగాను, సార్ అంటే లోపలైతే వాళ్ళకి పర్మిషన్ ఉండదు కదా అన్నారు. మీ ఇష్టం అండి, నేను ఎక్కడున్నా కూడా ఉంటానంటే ఇక్కడైతే ఫ్రీగా బాగుంటుందని ఎవరు కూడా డిస్టర్బ్ చేయరు. ఇక్కడ కావాలంటే వేసుకోండి, వాటర్ కూడా ఏడే ఉన్నాయి, ప్లగ్ అయితే అక్కడే ఉంది, దాని దగ్గరగా మీరు యూజ్ చేసుకోవాలంటే నా సెటప్ అయితే ఇలా అయితే చేశానండి. పొద్దున ఇరిగిపోయింది కొత్త స్టిక్, వచ్చేటప్పుడు కొనుక్కోవచ్చు తిరుపతిలో, ఇరిగిపోయింది. ఇంకా సైకిల్ అయితే ఈ విధంగా అయితే పెట్టేసి స్నానం అంతా చేసుకుని ఫ్రెష్ అయిపోయి సెటప్ అయితే రెడీ చేశారండి. వీళ్ళందరూ కూడా ఇక్కడున్న రాణిపేటలోని ఇండియన్ పెట్రోల్ బంకు వీళ్ళకైతే మనస్ఫూర్తిగా thank you అయితే చెప్పుకోవాలి.
నిన్న టైర్ పంచర్ అయిపోయేసరికి ట్యూబ్ అయితే తీసి పంచర్ వేసాను. తర్వాత టైర్ చెక్ చేస్తే టైర్ లోపల నుంచి కూడా తుంచి బయటకు వచ్చేసాయి. దానివల్ల టైర్ కూడా పోయింది. సరే అని చెప్పి నిన్నంతా తిరిగి ఒక సైకిల్ షాప్కి వెళ్తే ఎక్కడ పోయినా లేకపోతే ఒక సైకిల్ షాప్లో సేమ్ సైజ్ ఉన్న సైకిల్ ఒకటి ఉంది కొత్తది, వాళ్ళు అమ్మేదాన్ని పెట్టుకో ఉంటే అక్కడి నుంచి టైర్ తీసి అయితే నాకు వేసేసాడు. అప్పుడు ట్యూబ్ పంచర్ నేనే వేసాను, అప్పుడు బాగుండింది. సరే అని చెప్పి మొత్తం అంతా వేసుకొని వస్తుంటే మళ్ళీ గాలి పోతా ఉంది. సరే ఇంకా నైట్ పెట్రోల్ బంక్ స్టే చేశాను. ఎర్లీ మార్నింగ్ దగ్గరలో ఒక పంచర్ షాప్ ఉంటే సైకిల్ ఎక్కడ లేదు, ఓన్లీ లారీలు అన్నారు. నాకు కొంచెం ఇబ్బంది అంటే సరే అని చెప్పి లారీలకి వేసి పంచర్ తీసి వేసాడు. నాకు అప్పుడే డౌట్గా ఉంది, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతున్నాను. అతను ఉంటుందిలేండి మీకు చేసుకుని వెళ్ళిపోమన్నారు. అది కొట్టుకుని వస్తా ఉంటే మళ్ళీ ఒక 1 hour 1.5 hour మళ్ళీ గాలి తగ్గిపోతా ఉంది, మళ్ళీ తగ్గిపోతా ఉంది. మళ్ళీ గాలి కొట్టుకొని మళ్ళీ చేసుకుని ఇక్కడ పంచర్ షాప్ అయితే వచ్చాను. ఇది పంచర్ షాప్ అంట. ఇంకా వీళ్ళు ఇంకా తీయలేదు. ఆల్మోస్ట్ టైం అయితే ఇప్పుడు 9:20 అట్లా అయిపోతుంది. ఇంకొక 10 నిమిషాలు ఏమో తీస్తాడేమో. తీసిన తర్వాత సైకిల్కి అయితే పంచర్ అయితే వేసుకొని మరి ముందుకైతే వెళ్ళిపోవాలి. సైకిల్ అయితే పంచర్ వేయించానండి. ఇక్కడ ట్యూబ్లు కావాలంటే ఈ ఊర్లో అయితే దొరకట్లేదు. వెళ్తే వేలూరు కానీ లేదా కాంచీపురం కానీ వెళ్ళమంటున్నారు. ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడే మధ్యాహ్నం అయిపోతుంది. ఇంకా మధ్యలో పోయి వండుకునే ఇబ్బంది బదులు ఇందాక మనం పంచర్ వేయించాం కదా, ఆ సైకిల్ దగ్గరనే పక్కన ఒక షాప్ ఉంది. వాళ్ళు కావాలంటే ఇక్కడ వండుకొని ప్రశాంతంగా వెళ్ళమన్నారు. అందుకే సెటప్ అంతా ఇక్కడ ఓపెన్ చేసి మధ్యాహ్నం కావాల్సిన రైస్ అయితే పెడుతున్నాను. ఇది మధ్యాహ్నం కావాల్సిన రైస్. హాయ్ హాయ్. రైస్ అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కాబట్టి బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఓట్స్ అయితే వండుకుంటున్నాను. మరి ఇక్కడంతా ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ బాక్స్ ప్రిపేర్ అయిన తర్వాత కాంచీపురానికి అయితే బయలుదేరుతానండి. గోల్డెన్ టెంపుల్ నుంచి అయితే కాంచీపురం బయలుదేరిన సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. ఆల్రెడీ ఏం జరిగింది, నైట్ ఏం జరిగింది, టైర్ ఎలా పోయింది అంతా కూడా ఈ ముందు చూసే ఉంటారు. ఇంక అక్కడ నుంచి హైవేలో వెళ్తూ ఉంటే సీతాంజి శివకాళి సీతార్పీఠం అని చెప్పి ఒక ఆలయం అయితే కనబడిందండి. అమ్మవారు 5-6 రూపాయలతో రోడ్డు మీద వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా ఘనంగా ఎంతో ఆశ్చర్యంగా దృష్టిని మప్పించుకునే విధంగా అయితే అమ్మవారి ఆలయం అయితే ఉంది. చూడండి, మొదటైతే ప్రత్యంగిరి మాత, తర్వాత వరాహి మాత, తర్వాత ఆంజనేయ స్వామి ముఖంతో ఉన్న మాత, తర్వాత నందీశ్వర లాగా మాత, భద్రకాళి మాత. చాలా అద్భుతంగా ఉందండి ఆలయము. దారిన పోయే ప్రతి ఒక్కరు కూడా డైరెక్ట్ గా అసలు అయితే ఈ ఆలయం వైపు ఖచ్చితంగా చూసే వెళ్ళాలి. అంత విధంగా ఉంది, అంత అద్భుతంగా ఉంది ఆలయం కూడాను. ఒకసారి వెళ్ళి మనం కూడా అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందాము. ఇక కాంచీపురానికి అయితే ఒక 7 కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నాము. ఇలా వెళ్ళిపోతే తిరువణ్ణామలై వస్తుందంట. ఇలా లోపలికి ఒక 7 కిలోమీటర్ వెళ్ళామంటే మన కాంచీపురానికి అయితే చేరుకోవచ్చు.
గోల్డెన్ టెంపుల్ నుంచి కాంచీపురంలోని కామాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాను. ఇప్పుడు మీరు చూస్తున్న గేట్ వచ్చేసరికి ఈస్ట్ ఎంట్రన్స్, తూర్పు వైపు ఉన్న గోపురము. 18 శక్తిపీఠాల్లో అమ్మవారు ఒక శక్తిపీఠం అండి. కాంచీపురంలోని శ్రీ కామాక్షి అమ్మవారి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది మీరు చూస్తున్నసరికి వెస్ట్ గోపురము, సౌత్ గోపురము, దక్షిణ గోపురం దగ్గర అయితే ఉన్నాము. కాంచీపురంలోని కామాక్షి అమ్మవారి ఆలయం యొక్క ఉత్తర గోపురం దగ్గరికి అయితే వచ్చాను. నార్త్ ఎంట్రన్స్ ఇది.
18 శక్తిపీఠాల్లో కాంచీపురంలోని కామాక్షిదేవి అమ్మవారు ఒక శక్తిపీఠం అండి. పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతి యజ్ఞంలో జరిగిన అవమానంతో సతీదేవి అమ్మవారు తన దేహాన్ని త్యాగం చేయడంతో శివుడు ఆగ్రహించి సతీదేవి శరీరాన్ని భుజాన వేసుకొని ఉగ్రతాండవం చేస్తుంటాడు. ఆ సమయంలో ఆ శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రం చేత అమ్మవారి శరీరాన్ని విభజిస్తారండి. ఇలా విడిపోయిన అమ్మవారి శరీరాలు 18 చోట్ల పడ్డాయి. ఆ 18 చోట్ల పడిన ప్రదేశాలే 18 శక్తిపీఠాలుగా వెలసాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న కాంచీపురం అయితే అమ్మవారి యొక్క నాభి భాగం పడింది. అందుకే ఈ ప్రదేశాన్ని 18 శక్తిపీఠాలు ఒక శక్తిపీఠంగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారిని కామాక్షి దేవిగా పిలుస్తూ ఉంటారు. అంటే అమ్మవారు అన్ని శక్తిపీఠాల్లో ఉగ్ర రూపంలో కాకుండా ప్రశాంతంగా కమనీయమైన కళ్ళతో సర్వలోకాలను కరుణతో దర్శించి చల్లగా చూసే అమ్మవారి అర్థము. ఇక్కడ ముఖ్య విశేషం ఏమిటంటే ఇక్కడ శంకరాచార్యులు వారు శ్రీచక్రాన్ని నిర్మించడం వల్ల అమ్మవారు శాంతింపు చేసి ప్రశాంత రూపం వెలిసిందని ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసము. ఈ ఆలయ చరిత్రకు వచ్చేసరికి దాదాపు ఎంతో ప్రాచీనమైన ఆలయం అండి. ఇది మొదటగా 6వ లేదా 8వ శతాబ్దంలో పల్లవరాజులు నిర్మించారని, ఆ తర్వాత చోళులు, ఆ తర్వాత విజయనగర రాజులు ఈ ఆలయాన్ని విస్తరింపచేసి పునర్నిర్మించారని ఇక్కడైతే చరిత్రకారులు కూడా చెబుతూ ఉంటారు.
కంచిలోని కామాక్షి అమ్మవారి ఆలయంలో అయితే దర్శనం అయితే చేసుకున్నానండి. అష్టాదశ శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠమైన అమ్మవారు. ఇక్కడ నుంచి అయితే బై వాక్ డిస్టెన్స్ లోనే ఏకాంబరం స్వామి వారి టెంపుల్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం వచ్చేసరికి పంచభూతాలు లింగాలలోని ఒక లింగమైన ఏకాంబర లింగం, అంటే పృథ్వీలింగం ఉన్న ఆలయము. ఇది కాంచీపురంలో ఉంటుంది. కాంచీపురంలోనే ఒక శక్తిపీఠమైన కంచి కామాక్షి అమ్మవారి ఆలయము, పృథ్వీలింగమైన మహాశివుని ఆలయము. ఇది కాకుండా విష్ణు కంచి అని చెప్పి ఇంకొక ఆలయం కూడా ఉందండి. ఇది మీరు చూస్తున్న ఆలయం వచ్చేసరికి పృథ్వీలింగం యొక్క ఆలయం బయట వైపు. బయట చూసిన గోపురము ఆ ప్లేసే కాదండి, లోపల ఆలయం లోపలికి వచ్చేస్తే ఇంకా పెద్ద ఆలయము, ఎంతో అద్భుతంగా ఎంతో సుందరంగా అయితే ఉంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ ఆలయమే పంచభూతాలింగాల్లోని ఒక ఆలయము, ఏకాంబరనాథ స్వామి ఆలయము, పృథ్వీలింగం అని పిలుస్తారు.
పురాణాల ప్రకారము ఈ ఆలయం ఏర్పడడానికి కారణము, ఒకసారి పార్వతీదేవి అమ్మవారు ఆ శివుని లీలలు పరీక్షించేందుకు కాంచీపురం ప్రాంతంలో తపస్సు చేసేందుకు వేగవతి నది ఒడ్డున భూమితో శివలింగాన్ని తయారు చేసి పూజలు నిర్వహిస్తూ ఉండేవారు. అలా ఏర్పడిన శివలింగమే ఇప్పుడు పంచభూతాల్లోని పృథ్వీలింగం. తపస్సు జరుగుతున్న సమయంలో నది పొంగి పొర్లినప్పుడు అమ్మవారు తన రెండు చేతులతో స్వామివారిని గట్టిగా పట్టుకొని బలంగా కాపాడుతుంది. అప్పుడు స్వామివారు అమ్మవారి భక్తికి మెచ్చి స్వామివారు అమ్మవారికి వరమిచ్చి ఇక్కడే ఏకాంబరనాథుగా స్వామివారు వెలిసి ఉంటారు. అమ్మవారిని ఏలవార్కుల నాయకి అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయములోని శివలింగము మట్టితో తయారు చేయడం వల్ల ఇక్కడున్న శివలింగానికి ఎటువంటి అభిషేకాలు అయితే చేయరు, కేవలం అలంకారం మాత్రమే చేస్తూ ఉంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో సుమారు 3500 సంవత్సరాల నాటి పాత మామిడి చెట్టు కూడా ప్రసిద్ధి. ఈ చెట్టులో 4 కొమ్మలు 4 వేదాలుగా ప్రతీక చెబుతూ ఉంటారు. అందుకే ఇక్కడున్న స్వామిని ఏకాంబరనాథ స్వామి అని పిలుస్తారు. ఇక్కడున్న స్వామి భక్తికి, సహనానికి, స్థిరత్వానికి ప్రతీకగా నిలుస్తూ ఉంటారు. ఇంకా ఈ ఆలయ నిర్మాణానికి వస్తే ఎవరు ఎప్పుడు నిర్మించారనేది ఖచ్చితమైన ఆధారాలు అయితే లేవండి. పల్లవరాజులు మొదటగా అయితే ప్రధాన ఆలయం నిర్మించారని, ఆ తర్వాత చోళరాజులు మండపాలు, గోపురాలు అభివృద్ధి చేశారని, ఆ తర్వాత విజయనగర సామ్రాజ్య వారు ఇప్పుడున్న ప్రస్తుత రాజగోపురాన్ని నిర్మించారని ఇక్కడ చెబుతూ ఉంటారు. అంటే ఈ ఆలయము పల్లవులు ప్రారంభించి చోళులు అభివృద్ధి చేసి విజయనగర సామ్రాజ్య భవిష్యత్తును కూడా తీర్చిదిద్దుతుందని ఇక అర్థము.
ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం వచ్చేసరికి కాంచీపురంలోని ఇంకొక ఆలయమైన శ్రీ వరదరాజ స్వామి వారి ఆలయము. ఈ ఆలయంలోనే బంగారు బల్లి, వెండి బల్లి కూడా ఉన్నాయి. ఈ ఆలయం కూడా ఎప్పటిదో అతి పురాతనమైన ఆలయం అండి. ఇంకా ఈ దగ్గరలో ఎక్కడైనా సైకిల్ అయితే పెట్టేసి ఇంకా స్వామివారి దర్శనం అయితే చేసుకుందాము.
పెరుమాళ శ్రీ వరదరాజ స్వామివారి ఆలయ చరిత్రకు వచ్చేసరికి ఒకానొక సమయంలో బ్రహ్మదేవుడు భూలోకంలో అశ్వమేధ యాగం చేయాలని నిర్ణయించినప్పుడు ఆ యాగానికి తగ్గ స్థలము కాంచీపురాన్ని ఎంచుకుంటారు. యాగం పూర్తయిన తర్వాత ఆ శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి వరదరాజస్వామిగా ప్రత్యక్షమై దర్శనమిస్తారు. అందుకే ఈ క్షేత్రాన్ని సత్యవ్రత క్షేత్రం అని పిలుస్తారు. ఇక్కడున్న స్వామి వరదరాజస్వామిగా భక్తులకైతే దర్శనమిస్తూ ఉంటారండి. అంతేకాదు ఈ ఆలయం వచ్చేసరికి బంగారు బల్లి, వెండి బల్లికైతే ఎంతో ప్రసిద్ధి చెందింది. దీనికి కూడా ఒక స్థల పురాణం అయితే ఉందండి. ఒకానొక సమయంలో శంఖముఖుడు మరియు పద్మనాభుడు అనే ఇద్దరు మహర్షులు తపస్సు చేస్తుండగా వారికి తెలియకుండా ఒకరినొకరు తాకుతారు. అలా తాకిన కోపంతో ఒకరినొకరు శపించుకున్నప్పుడు వాళ్ళు బల్లులుగా మారుతారు. అలా చాలా కాలం తపస్సు చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు వరదరాజస్వామిగా వారికి దర్శనమిచ్చి శాప వినోదం కలిగిస్తారు. ఇలా శాప వినోదం కలిగించడం వల్ల బంగారు బల్లిని చూసినా కానీ తాకినా కానీ, వెండి బల్లిని చూసినా కానీ తాకినా కానీ తెలియక చేసిన తప్పులు కూడా పూర్తిగా ప్రక్షాళన గావిస్తాయని ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసము. ఈ ఆలయం వచ్చేసరికి దాదాపు 4వ శతాబ్దం ఆలయము. ఈ ఆలయాన్ని చోళులు, విజయనగర సామ్రాజ్యాలు అయితే పునర్నిర్మాణం చేసినట్టు ఆలయ చరిత్ర అయితే చెబుతూ ఉంటుంది. విజయనగర సామ్రాజ్యంలో అయితే శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ ఆలయంలో భారీ రాజగోపురాలకు, 1000 కాళ్ళ మండపాలకు ఎంతో ప్రసిద్ధిగాంచిందని ఇక్కడ స్థల పురాణం కూడా చెబుతూ ఉంటుందండి. ఈ ఆలయం కూడా కాంచీపురంలోనే ఉంటుంది.
ఈ ALL INDIA CYCLE RIDE కాంచీపురంలో ఉన్న ఒక శక్తిపీఠమైన కంచి కామాక్షమ్మ తల్లిని, పంచభూతాల్లోని ఒక లింగమైన పృథ్వీలింగాన్ని, అది కాకుండా కాంచీపురంలో విష్ణు కంచన్ని ఒక పెరుమాళ టెంపుల్ అయితే ఉందండి, వరదరాజుల స్వామి వారి ఆలయము. ఆ ఆలయంలో బంగారు బలి, వెండి బలిగా దర్శనం చేసుకొని మరి కాంచీపురం నుంచి నా ప్రయాణం అయితే మొదలవుతుంది. మరి ఉంటానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరి సహకారం, సపోర్ట్ ఇలానే ఉంటుందని ఆశిస్తూ మరి ఇక్కడి నుంచి అయితే యాత్ర అయితే బయలుదేరుతున్నాను. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ కొట్టేసి మన వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి మ్యాక్సిమం షేర్ చేసి మీ అందరి సహకారం, సపోర్ట్ ఉందని ఆశిస్తూ బాయ్ బాయ్.